పచ్చిక బయళ్ళ ఆధ్యాత్మిక కార్యక్రమ శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున శుభ వందనాలు తెలియజేస్తున్నాను. సామెతల గ్రంథము పద్నాలుగు ఒకటి, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మాతృమూర్తులైన వారందరికీ, మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే బైబిల్ ప్రకారము ఒక ఉన్నతమైన స్త్రీ ఏ విధంగా జీవితాన్ని కట్టుకుంటుందో మనము వాక్యపు వెలుగులో పరిశీలన చేద్దాము. ఎందుకంటే నేడు స్త్రీ అన్ని రంగాల్లో, ఉద్యోగాల్లో, రాజకీయాల్లో, వ్యాపారాల్లో, నేడు అంతరిక్షంలో ఉన్న సునీత విలియమ్స్ మొదలుకొని అంచెలంచెలుగా ఎదుగుతోంది. నేటి ఇరవై ఒకటో శతాబ్దంలో ఒకవైపు స్త్రీలు ఎదుగుతున్నారు, మరొక కోణంలో చూస్తే స్త్రీలు అణిచివేయబడుతున్నారు. ఏ సమాజం అయితే, ఏ సంస్కృతి అయితే స్త్రీకి ప్రాధాన్యత ఇస్తుందో లేదా గౌరవించబడుతుందో ఆ సమాజము గొప్పగా ఎదుగుతుంది. ఎక్కడైతే స్త్రీ అణిచివేయబడుతుందో ఆ సమాజము సరిగా ఎదగదు. పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరము ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖున యునైటెడ్ స్టేట్స్ వారు ఈ యొక్క మహిళా దినోత్సవం యొక్క ప్రాధాన్యతను నొక్కి చెప్పడం జరిగింది. అయితే పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరం నుంచి ఈ యొక్క మహిళా దినోత్సవాన్ని సెలబ్రేట్ చేస్తున్నారు. తొలి మహిళా దినోత్సవంగా ఆస్ట్రియా, డెన్మార్క్, జర్మనీ మరియు స్విట్జర్లాండ్ దేశాల్లో జరిపినట్టుగా చరిత్ర మనకు బోధిస్తుంది. బిల్ క్లింటన్ యొక్క భార్య హిల్లరీ క్లింటను తన మనోభావాన్ని వ్యక్తపరిచింది. ఏంటంటే, ఆడవారు ఎదురైనప్పుడు ఈ మాట చెప్పాలని చెప్పి ఆమె అనుకునేదంట. ఏంటి ఆ మాట అంటే, నీకంటూ సమాజంలో విలువ ఉందా, నేను శక్తిమంతురాలనా అని ఎప్పుడూ ప్రశ్నించుకోవాలంటూ ఆమె స్త్రీలను ప్రోత్సహించేదంట. ఏడు సంవత్సరాల ఒక అబ్బాయి తల్లి అప్పగించిన పనులను చేశాడు. కానీ తల్లి చేతిలో ఒక స్లిప్ పెట్టాడు. ఇదిగో ఇల్లంతా ఊడ్చాను పది రూపాయలు, చెల్లిని ఆడించాను ఐదు రూపాయలు, వాటర్ పట్టాను పది రూపాయలు, మొక్కలకు నీళ్లు పోసాను మరొక ఐదు రూపాయలు అంటూ ముప్పై రూపాయల బిల్లు తన తల్లి చేతిలో పెట్టాడు. తల్లి ఆశ్చర్యపడిపోయింది. ఎలా రాసావురా అంటే, రోజు మన ఇంటికి పనికొస్తారు కదా, వారిని అడిగి రాశానని చెప్పి చెప్పినప్పుడు, అయితే నేను చెప్పేది కూడా విను, నవమాసాలు నిన్ను మోసాను, దానికి నో మనీ. పురిటి నొప్పులతో ఎంతో తీవ్రమైన వేదన అనుభవించాను, ఆ నొప్పికి నో మనీ. సంవత్సరన్నర వరకు నీవు పాలు తాగావు, ఎన్నో రాత్రులు నీవు ఏడ్చినప్పుడు పాల కోసం నేను లేచాను, ఎన్నో రాత్రులు కూడా నిద్ర లేని రాత్రులు అనుభవించాను, దానికి కూడా నో మనీ. అయితే ఐదు సంవత్సరాలప్పుడు నేను పాఠశాలలో చేర్చినప్పుడు నీవు ఎప్పుడు ఏ క్షణాన నా కోసం వస్తావని చెప్పి నేను చెట్టు కిందే రోజంతా కూర్చున్నాను, దానికి కూడా నో మనీ అని చెప్పినప్పుడు ఆ కుమారుడు ఏడ్చాడంట. సో స్త్రీ యొక్క గొప్పతనం అంతగా ఉంది. ఒకని తల్లి వారిని ఆదరించినట్టు నేను ఆదరించదనని దేవాదేవుడే స్త్రీ తత్వంతో పోల్చుకోవటం జరిగింది. ఒకని తల్లి అయినా మర్చినే కానీ నేను నిన్ను మరువనంటూ దేవుడు గొప్ప మాటను తెలియజేశాడు.
ఆదికాండం ఒకటో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనంలో దేవా దేవుడు తన పోలిక చొప్పున తన స్వరూపమందు స్త్రీ పురుషులను ఆయన సృజించాడు, నిర్మించడం జరిగింది. అయితే స్త్రీ యొక్క పాత్రను గురించి ఈ సందర్భంలో మనము ఎన్నో విషయాలు తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఒక పుష్పము ఏ విధంగా వికాసము చెందుతా ఉందో, మొగ్గ దశ నుంచి పరిపూర్ణ దశకు ఏ విధంగా వస్తుందో, స్త్రీ యొక్క జీవితాన్ని మనం పరిశీలన చేసినప్పుడు అంత గొప్పగా వికాసము చెందేలాగా ఉండాలి. మొట్టమొదటిగా బాల్య దశ. ఈ బాల్య దశ అనేది చాలా చాలా ప్రాముఖ్యమైన దశ. ఏ తల్లిదండ్రులు అయితే బాలికలను, ప్రాముఖ్యంగా బాలికలను మంచి విలువలతో, మంచి ఆ శక్తి సామర్థ్యాలతో పెంచుతూ ఉంటారో అది వారి జీవితంలో గొప్పగా ఎదిగే స్థాయిలో ఉంటుంది. రెండవ రాజుల గ్రంథము ఐదో అధ్యాయంలో చూస్తే సిరియా దేశానికి నుండి సైన్యాధిపతి వంటి నయమాను ఉన్నాడు. పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. అతడు కుష్టువాడు. అతడు ఇస్రాయేల్ దేశం మీద అతడు యుద్ధం చేసి కొంతమందిని చెరగ తీసుకొచ్చినప్పుడు ఆ చెరగ తీసుకొచ్చిన వారిలో ఒక చిన్న అమ్మాయి కూడా ఉంది. ఆ చిన్న అమ్మాయి భక్తి శ్రద్ధలతో విశ్వాసంతో ఉంది. తన యజమాని నయమాను కుష్ఠరోగంతో ఉన్నాడని చెప్పి అతను బాగు యోగక్షేమాలు ఆలోచించి నా దేశంలో ప్రవక్త నుండి ఎలీషా దగ్గర ఉంటే అతడు స్వస్థపరుస్తాడు, నా యజమాని బాగుపడతాడని చెప్పి ఆలోచించినప్పుడు ఈ మాట నయమాను భార్యతో షేర్ చేసుకున్నప్పుడు ఆమె వెళ్ళి నయమాన్తో చెప్పడం జరిగింది. ఆ కాంటెక్స్ట్లో నయమాను ఎలీషా దగ్గరికి వెళ్తాడు. యోర్దాన్ నదిలో ఏడుసార్లు మునిగి స్వస్థత పొందుకోవటం జరిగింది. అందుకే ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం ఆరో వచనంలో ఇశ్రాయేలు నీ పిల్లలకు దేవుని యొక్క ధర్మశాస్త్ర విధులను ఆజ్ఞలను బోధించకుండా ఉండవద్దంటూ గొప్పగా పెంచమంటూ దేవునికి వాక్యం కూడా ప్రోత్సహిస్తూ ఉంది. బాల్య వయసులో నేర్పే పాటలు కానీ, ప్రార్థన కానీ, పరిచర్య విషయంలో వారి జీవితంలో గొప్ప ప్రభావాన్ని తీసుకొస్తుంది. ఎంతోమంది జీవితాలు బాల్య వయసులోనే రూపుదిద్దుకున్నట్టుగా మనం చూడొచ్చు. పువ్వు పుట్టగానే పరిమళిస్తున్న సామెతలాగా గొప్ప జీవితాన్ని కట్టుకోవడానికి ఈ దశ అనేది చాలా చాలా ప్రాముఖ్యము. రెండవదిగా యవ్వన దశ, అడోలసెన్స్. ఈ దశ చాలా చాలా భయంకరమైంది. టీనేజ్ అంటారు కదా, పది సంవత్సరాల నుంచి దాదాపు పంతొమ్మిది సంవత్సరం వరకు కూడా. సో కామన్గా అయితే థర్టీ నుంచి నైన్టీన్ అంటారు, కానీ ఈ యొక్క ఇరవై శతాబ్దంలో ఏజ్ అనేది ఇంకా తగ్గించబడింది. పదవ సంవత్సరం నుంచి పంతొమ్మిది సంవత్సరం వరకు ఈ టీనేజ్గా పరిగణించబడుతూ ఉంది. ఈ టీనేజ్లో ఆలోచనలో ప్రవర్తన రకరకాలుగా వారి యొక్క ప్రవర్తనలో మార్పులు వస్తూ ఉంటాయి. యెఫ్తా అనే ఒక న్యాయాధిపతి ఏకైక కుమార్తె ఉంది యవ్వన దశలో. యెఫ్తా తన శత్రువుల కోసం అతడు తీవ్రంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. ప్రభువా, నా శత్రువులైనటువంటి అమ్మోనీయుల మీద నాకు విజయం ఇస్తే నా ఇంటి నుంచి ఎదురుగా వచ్చేది నీకు మొక్కుబడిగా చేస్తానని చెప్పి మొక్కున్నాడు. యుద్ధం చేశాడు. దేవుడు గొప్ప విజయాన్ని ఇచ్చాడు. తిరిగి ఇంటికి వస్తూ ఉంటే తన ఏకైక కుమార్తె ఎదురుపడింది. ఎదురుపడగానే అతను ఎంతో మనోవేదన చెందాడు. విషయాన్ని తన కూతురు చెప్పినప్పుడు, నీవు దేవునికి ఏదైతే మొక్కున్నావో దాని ప్రకారమే చేయమని చెప్పింది. రెండు నెలల తర్వాత యెఫ్తా తన కుమార్తెను దేవునికి సజీవయాగంగా ప్రతిష్ఠ చేయటం జరిగింది. దేవుడు బలిని కోరేవాడు కాదు. ఈ మధ్య బెంగళూరులో ఇద్దరు ప్రొఫెసర్సే, ఇద్దరు మంచి ఉద్యోగస్తులే, కానీ యవ్వనస్తుల నుండి ఇద్దరు అమ్మాయిలను బలిచ్చారంట. ఎంత విచారము, ఎంత ఆందోళనకరము. యాకోబుకి పన్నెండు మంది కుమారులు ఉన్నారు. ఒకతే కుమార్తె దీన ఉండకూడని స్థలంలో ఉండి ఆమె పరాయి వ్యక్తి చేత చెరపబడింది. కుటుంబంలో ఎన్నో సమస్యలు తీసుకురావడానికి దీన కారకురాలైపోయింది. కాబట్టి యవ్వనస్తులు తప్పక తొట్టిల్లుదురు. కాబట్టి యవ్వన కాలం అనేది బహు దీవెనకరంగా ఉండాలంటే ప్రభు సన్నిధిలో ఎదగాలి. మూడవదిగా చూస్తే వైవాహిక దశ. సో దేవాదేవుడే సాటి అయిన సహాయంగా దేవుడు ఉంచాడు. ఈ వైవాహిక స్థాయి అనేది పుట్టిల నుంచి మెట్టిల వరకు సాగుతుంది. కాబట్టి ఈ దశలో కుటుంబాన్ని పైన చెప్పబడిన రీతిగా జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకోనును. యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ మిక్కిలి కొనియాడబడును అని సామెతల ముప్పై ఒకటో అధ్యాయంలో చెప్పిన రీతిగానే చూడండి, ఈ లోకంలో పెళ్ళైన తర్వాత అందానికి, అహంకారానికి, ఆస్తుల కోసము వారు వాటి వైపు చూడకుండా ఆధ్యాత్మికంగా మంచి జీవితాన్ని కట్టుకునేలాగా ఉండాలి. లూదియ హృదయం తెరబడిన తర్వాత తన కుటుంబాన్ని కట్టుకుంది. ఎస్తేరు వివాహం తర్వాత యూదా సమాజాన్ని ఆ కాపాడటాని కోసం తన పాత్రగా ఆమె వాడబడింది. ఆ తర్వాత లూకా సువార్త రెండో అధ్యాయం చివరిలో హన్నా అనే ప్రవక్త్రి వివాహమైన తర్వాత ఏడు సంవత్సరాలు తన పెనిమిటితో సంసారం చేసిన తర్వాత, పెనిమిటి చనిపోయిన తర్వాత ఎనభై నాలుగు సంవత్సరాలు రేయింబగళ్ళు ఉపవాస ప్రార్థనతో దేవుని మందిరంలో గొప్ప సేవ చేసి పరలోకంలో తన పేరును నమోదు చేసుకోవడం జరిగింది. ఒక వ్యక్తి వివాహం కోసం సిద్ధపడుతూ ఉన్నాడు. ఎలాంటి స్త్రీని, ఎలాంటి మహిళను పెళ్లి చేసుకుంటే క్షేమమో తెలుసుకోవడానికి పరుగు పరుగున గురువుగారి దగ్గరికి వెళ్ళాడు. గురువుగారు చెప్పారు, అనుకూలవతి అయిన భార్య దొరికితే నీకు ప్రతిరోజు ప్రేమికుల దినోత్సవమే, బద్ధకస్తుడైన భార్య దొరికితే నీకు ప్రతిరోజు కార్మిక దినోత్సవమే, ఒకవేళ గారాల పట్టి దొరికితే నీకు సేవా దినోత్సవమే, ఒకవేళ అహంకారి అయిన భార్య దొరికితే నీకు ప్రతిరోజు యుద్ధోత్సవమే, ఒకవేళ నీవు నాలాగా వివాహం చేసుకుండా ఉంటే నీకు ప్రతిరోజు స్వాతంత్ర దినోత్సవం అంటూ ఆ గురుగారు చెప్పి పంపించారంట. సో కాబట్టి వివాహం అనేది చాలా చాలా ప్రాముఖ్యము, అన్ని విషయాల్లో కూడా ప్రధానమైనది. ఇక నాలుగవదిగా వృద్ధాప్య దశలో స్త్రీలైన వారు చాలా మెలకువ కలిగి, వివేచన కలిగి, జ్ఞానం కలిగి ఇంకా కుటుంబానికి దీవెనకరంగా ఉండాలి. ఎందుకంటే దెబోరా ఇశ్రాయేలు ప్రజల కోసము ప్రార్థించే తల్లిగా పిలువబడింది.
అలాంటి శ్రేష్టమైనటువంటి రీతిగా ఆధ్యాత్మికంగా పరిపక్వ చెందేలాగా ఉండాలి. బైబిల్లో రూతు నయోమిల యొక్క జీవిత చరిత్ర మనం చూసినప్పుడు నేటి సమాజానికి గొప్ప మాదిరికరంగా నిలిచిపోయారు. చూడండి, అత్త కోడలు, కోడలు అత్త ఒకరికొకరు అనురాగము, ఆప్యాయత, ఆత్మీయమైనటువంటి సంబంధ బాంధవ్యాలు వారు కొనగ కొనసాగించారంట. దాదాపు వేల సంవత్సరాల క్రితమే వారు అలాంటి మంచి నైతిక విలువలతో కూడినటువంటి కుటుంబాన్ని వారు కట్టుకున్నారంట. సో నయోమి తన భర్తను కోల్పోయింది, ఇద్దరు కుమారులు కోల్పోయినప్పుడు కూడా అన్యురాలైనటువంటి ఆ కోడలికి ఆమె మాదిరికరంగా ఉంది. అన్యురాలైనటువంటి ఆమె దేవుని యందు విశ్వాసం ఉంచింది. కానీ నిన్ను తప్ప, మరణం తప్ప ఏది కూడా నిన్ను నన్ను వేరు చేయకూడదంటూ గొప్ప మాటలు పలికింది. సో దేవుడే వారి జీవితాన్ని గొప్పగా హెచ్చించాడు. నేటి కాలంలో అత్తా కోడళ్ళ సీరియల్ చూసేసి రకరకాల వాద్వాగాలు పెట్టుకుంటా ఉన్నారు, రకరకాల సమస్యలు తెచ్చుకుంటా ఉన్నారు. అత్త కోడల మీద లేనిపోని మాటలు పలుకుతూ ఉంది, కోడలు అత్త గురించి రకరకాలుగా మాట్లాడుతుంది. ఒకరినొకరు ఒకరినొకరు వారి మధ్య పచ్చగడ్డి వేస్తే బ బగ్గుమనిలాగా నేటి కాలంలో అత్త కోడళ్ళ విషయం కావచ్చు. చూడండి, అత్త కుమార్తెనైతే గొప్పగా ప్రేమిస్తూ ఉంటుంది, కానీ కోడల్ని అయితే ఒక అణువంత కూడా ప్రేమించదు. ఎప్పుడు చూసినా నెగిటివ్ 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 ఇతరులకు ప్రచారం చేస్తుంటుంది. సో ఇలాంటి వారు ఎప్పుడు కూడా వర్ధిల్లరు. కాబట్టి ఈ యొక్క వృద్ధాప్య దశలో ఇంకా మరొక కోణం చూస్తే ఆ మహిళలైన వారు పెద్ద కుమారుడు అంటే ఇష్టం, లేదా చిన్న కుమారుడు అంటే ఇష్టం, లేదా నాకు చిన్న కుమారుడు ప్రతిరోజు మాట వింటాడు కాబట్టి నేను చిన్న కుమారుని ప్రేమిస్తానంటూ ఇలాంటి ఆ పక్షపాతం కూడా ఉంటే ఆ యొక్క సంబంధాలు కొనసాగిస్తే వారు సమాజంలో లేదా కుటుంబ నైతిక విషయాల్లో వారు సరిగా ఎదగలేదని మనం గ్రహించవచ్చు. సో కాబట్టి భర్తతో లేదా పిల్లలతో, సమాజంలో ఇరుగుపోరు వారితో ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలో ఆ విధంగా మాట్లాడాలి. ఇంగ్లాండ్లోని దేవుని సేవకుడిగా గొప్పగా వాడబడినటువంటి దైవజనుటువంటి జాన్ వెస్లీ గారు తన తల్లి గురించి గొప్ప సాక్ష్యాన్ని తెలియజేశారు. నా తల్లి కన్నీటి ప్రవాహములో కొట్టుకొని వచ్చినటువంటి దేవుని బిడ్డనంటూ ప్రపంచానికి గొప్ప సాక్ష్యాన్ని తెలియజేయటం జరిగింది. మార్కు సువార్త మూడో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో, ఒక ఇల్లు తనకు తానే విరోధంగా వేరుపడిన ఎడల ఆ ఇల్లు నిలవనేరదు కదా. నిజమే, ఇంటికి దీపము, ఇంటికి వెలుగు ఇల్లాలే. కనుక జ్ఞానము కలిగి వివేకము కలిగి కుటుంబాన్ని తన జీవితాన్ని కట్టుకొని నైతిక విలువలతో కూడిన జీవితాన్ని కలిగి సమాజంలో పది మందికి ఒక మాదిరికరమైన జీవితాన్ని కలిగి ఉండాలంటూ సో దేవుని యొక్క దీవెనలు ఎల్లప్పుడూ ఈ యొక్క మహిళా దినోత్సవం సందర్భంగా మీ యొక్క విలువను, మీ యొక్క ప్రతిభను గుర్తించి మీరు సమాజానికి లేదా కుటుంబానికి, సంఘానికి యోగ్యమైన పనిముట్టుగా వాడబడాలని దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. మహోన్నతుడ, మహాగణుడ, నీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి వందనాన్ని చెల్లిస్తా ఉన్నాం ప్రభా. ఈ సమయమందు మహిళా దినోత్సవం సందర్భంగా స్త్రీలను ప్రాముఖ్యంగా మహిళా సాధికారతలో వారు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగటానికి బుద్ధి, జ్ఞానము, సర్వసంపదలు, నీ యొక్క మహా కృప వాత్సల్యాన్ని ప్రభ వారి మీద కుమ్మరించి ప్రతి కుటుంబాన్ని కట్టుకోవడానికి ప్రభ చిన్న పిల్లలను, యవ్వనస్తులను, వైవాహిక స్థితిలో ఉన్న వారిని ప్రభ, వృద్ధాప్యంలో ఉన్న స్త్రీలను దీవించండి, బలపరచమని ప్రార్థిస్తామన్నాం ప్రభ. ఒకని తల్లి అయినా మరుచునేమో కానీ నేను మిమ్మను విడువనని గొప్పగా మాట్లాడిన దేవా నీకు స్తోత్రం చెల్లిస్తా ఉన్నాం ప్రభ. స్త్రీలైన వారిని దీవించండి, బలపరచమని, ఈ సమాజంలో గొప్పగా పనిముట్లుగా వాడుకోమని యేసుక్రీస్తు ప్రశస్తమైన నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.